ఆ జన్మ కాదు ఇంకో జన్మ. ఈ ద్వంద్వత్వం పోయిందాక జన్మలు తీసుకుంటూనే ఉన్నాం. ఇప్పుడు ఒక కూర గిన్నె పాల గిన్నె దాన్ని కడగడం మొదలు పెట్టారు. ఇప్పుడు దాకా కడుగుతారు దాన్ని మురికి, అదే మురికిపోయేంత వరకు కదా. అట్లానే మనలో ఉన్న ద్వంద్వత్వ లక్షణాలు పోయేంత వరకు కిందకి పైకి కిందకి పైకి కిందకి పైకి తిరుగుతూనే ఉంటాం మనం. ఇంకా ఇక్కడి నుంచి ఎవరు పోవు. ఇంకా నువ్వు 10th class pass అయ్యావు, ఇంటర్మీడియట్కి వెళ్ళాలంటే నువ్వు ఇక్కడ ఏం చేయాలి? 10th క్లాస్లో ఉన్న 6 పేపర్లు పాస్ అయితే అప్పుడు నువ్వు ఇంటర్మీడియట్కి వెళ్తావు. అంటే నువ్వు 10th class pass అయితే పై క్లాస్కి వెళ్తావు. అట్లానే భూమి కంటే ఉన్నతమైన స్థితికి చేరుకోవాలి అంటే ఇక్కడ స్థితిని మనం ఏం చేయాలి? అంగీకరించాలి, అంగీకరించాలి. ఎస్, ఇది ద్వంద్వత్వం. ఇప్పుడు ఇతను వచ్చాడు, మీరు వేస్ట్ అని అంటాడు. అప్పుడు ఏమనాలి? అబ్బా చూసి ఆనందంగా చక్కగా చెప్పావా. ఇప్పుడు ఆయన గుణాన్ని బట్టి చెప్పాడా, నా స్థితిని బట్టి చెప్పాడు ఆయన? కాదు, గుణాన్ని బట్టి చెప్పాడు. ఆయనలో ద్వంద్వత్వ గుణం ఉంది కాబట్టి నన్ను వేస్ట్ అన్నాడు. ఆయనలో ఏ కొత్త గుణం ఉంటే సో నన్ను వేస్ట్ అంటాడా? సో అప్పుడు ఏమంటాడు? పర్ఫెక్ట్గా ఉన్నారు సార్ అంటారు. మీరు ఒకటి గుర్తుంచుకోండి, మనం ఒకరిని వాడు ఎవడైనా కానీ ధ్యానం చేయనివాడు కావచ్చు, చేసేవాడు కావచ్చు, వాళ్ళని కామెంట్ చేస్తున్నారు అంటే మనలో ఇంకా ద్వంద్వత్వ లక్షణాలు ఉన్నాయి. ఈ ద్వంద్వత్వ లక్షణాలు, ఈ స్థితి ఉన్నంతకాలం మనము ఆధ్యాత్మికంగా ఒక్క మిల్లీమీటర్ కూడా కదలలేం జర్నీ.